నిన్న మరోసారి అంటే రెండు రోజుల్లోనే రెండోసారి KTR హరీష్ రావు దగ్గరికి పోయిండు. ఫస్ట్ పోయినప్పుడు చర్చలు పూర్తి స్థాయిలో జరగనట్టున్నాయి. మళ్ళీ రెండోసారి పోయిండు. దానికి సంబంధించినటువంటి వార్త దిశ పేపర్లో రాసినారు. మరోసారి హరీష్ రావు ఇంటికి KTR అంటూ భారీ హెడ్డింగ్ పెట్టి రాశారు. వరుసగా రెండో రోజు వెళ్ళిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ నిన్న వెళ్ళిండు, మొన్న వెళ్ళిండు, రెండు రోజులు వెళ్ళిండు. ఈ బీఆర్ఎస్ పార్టీలో అసంతృప్తి అవుతుంది హరీష్ రావు. అటు కవిత కూడా కొంత వ్యతిరేకిస్తుంది, హరీష్ రావు వ్యతిరేకిస్తున్నారు. ఇద్దరు కలిసి ఏదో ఒక పార్టీ పెట్టబోతున్నారు లేదా వేరే పార్టీలోకి పోతున్నారు అనేటువంటిది జనాల్లో బాగా చర్చ నడుస్తుంది. అది కనుక నిజమైతే బీఆర్ఎస్ పార్టీ పుట్టగతులు లేకుండా పోతుంది. సగం మంది హరీష్ రావు వెంట పోయే అవకాశాలు ఉన్నాయి. అది గమనించిన కేసీఆర్ KTRని హుటాహుటిన హరీష్ రావు ఇంటికి పంపించిండు. ఆ ఫస్ట్ రోజు పోయినటువంటి మొన్న నిన్న మొన్న అయితే చర్చలు పూర్తిగా టైం లేదో మరి ఏం జరిగిందో తెలియదు, కానీ మళ్ళీ నిన్న కూడా పోయిండు. దానికి సంబంధించి వరుసగా పోయిండట. పార్టీ ముఖ్య నేతలు, ఉద్యోగ సంఘాల నేతలతో సమావేశం. హరీష్ రావుకు ప్రాధాన్యత ఇస్తున్నామని చెప్పడానికేనా? బావా బామ్మర్దుల ఏకాంత చర్చలతో గులాబీలో చర్చ. కవిత అమెరికా వెళ్ళిన తర్వాత పరిణామాలతో టెన్షన్. ఇటీవల దేశపతి శ్రీనివాస్ వ్యాఖ్యలపై నేతల్లో ఆందోళన. మరి వాస్తవంగా హరీష్ రావుకు చాలా రోజుల నుంచి వెళ్ళి నష్టం జరుగుతుంది. ప్రభుత్వం అధికారంలో ఉన్న నష్టం జరిగింది, అధికారంలో లేకపోయినా నష్టం జరిగింది. కానీ హరీష్ రావు సేవలు ఎన్ని కావాలో అన్ని వినియోగించుకున్నారు బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్, KTR. వాస్తవంగా కేసీఆర్ తర్వాత ఈటల రాజేందర్ ఉండాలి. ఈటల రాజేందర్ లేడు కాబట్టి, బీజేపీ పోయింది కాబట్టి కేసీఆర్ తర్వాత బీఆర్ఎస్లో సెకండ్ హరీష్ రావు ఉండాలి. మరి హరీష్ రావు కాకుండా KTR తెర మీదకి ఎందుకు వచ్చిండు అంటే ఇక్కడ KTRను కేసీఆర్ తెర మీదకి తీసుకొచ్చిండు. వంశపారంపర్యం. ఇంకా ఒకానొక దశలో ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే మొన్న ముఖ్యమంత్రి KTR అయ్యేటోడే, ఇక ప్రధానమంత్రి కేసీఆర్ అయ్యేటోడు చెప్పారు కదా వాళ్ళంతా. ప్రధానమంత్రి దేశ రాజకీయాల్లో చక్రం మరి ఇట్లా తిప్పేటాడో ఇట్లా తిప్పేటాడో తెలియదు కానీ చక్రం తిప్పేటాడు. బీఆర్ఎస్ నుంచి తెలంగాణలో ముఖ్యమంత్రిగా KTR అయ్యేటోడు. హరీష్ రావు పని ఉత్తదే అయ్యేది, ఎలగొట్టేది బయటికి. ఇప్పుడు మళ్ళీ పార్టీ ఇబ్బందులలో ఉంది కాబట్టి హరీష్ రావుకు ప్రియారిటీ ఇస్తున్నా. అంటే హరీష్ రావు కొంత అలిగినప్పుడు పోయి, గతంలో అధికారంలో ఉన్నా కూడా అలిగినప్పుడు పోయి మాట్లాడి ముచ్చట చెప్పి మళ్ళీ కవర్ చేసి వచ్చిర్రు. అధికారంలో లేనప్పుడు ప్రాధాన్యత ఇస్తలేరు అని చెప్పేసి పక్క వైపు చూస్తున్నా కూడా మళ్ళా పోయి మళ్ళీ ఏదో బుజ్జగించి చేస్తారు తప్ప హరీష్ రావుకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇస్తున్నాం, లేకపోతే బీఆర్ఎస్కు నెంబర్ టూగా ఉన్నాడు, ఏదో ఒకటి ఆయనకు పదవి అనేటువంటిది బీఆర్ఎస్లో సముచిత స్థానం స్టార్టింగ్ నుంచి లేదు. KTR కంటే ఎక్కువ తెలంగాణ ఉద్యమంలో హరీష్ రావు పాల్గొన్నాడు, ఉద్యమాలలో పాల్గొన్నాడు, రైలు రోకోలు, రాస్తా రోకోలు, ఆందోళనలు, ధర్నాలు అన్నీ చేసిండు. చివరికి అరెస్ట్ అయిండు, రకరకాలుగా అయిపోయింది. అంటే కేసీఆర్ కంటే ఎక్కువ కూడా ఉద్యమాలు చేసిండు. కేసీఆర్ సొప్టంగా వచ్చేది పోయేది, కానీ ఫీల్డ్ వర్క్కి వెళ్ళి ఉద్యమాలు చేసింది హరీష్ రావు మాత్రమే. అట్లాంటి హరీష్ రావుకు బీఆర్ఎస్ పార్టీలో స్టార్టింగ్ నుంచి వెళ్ళి అన్యాయమే జరుగుతుంది. తన కొడుకున్న ప్లేస్లో హరీష్ రావు ఉండాలి, కానీ హరీష్ రావును పక్కకు నెట్టేసి తన కొడుకును తెర మీదకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఇదంతా కూడా హరీష్ రావు వర్గం అంతా కొంత అసంతృప్తితో ఉన్నారు. హరీష్ రావు పార్టీ మారతాడేమని సన్నిహిత వర్గాల్లో చర్చ నడుస్తుంది. ఏదేమైనా మళ్ళా KTR పోయి హరీష్ రావును బుజ్జగించే ప్రయత్నం చేసిండు. హరీష్ రావు మరి బుజ్జగిస్తే ఊరుకున్నాడా? ఆయనకి ఏం ప్రాధాన్యత ఇవ్వబోతున్నారు? పార్టీలో ఏమన్నా మంచి పోస్ట్ ఇవ్వబోతున్నారా? బీఆర్ఎస్ ప్రెసిడెంట్ గానా, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ గానా, మరి ఏమి ఇవ్వబోతున్నారు అనేటువంటిది మనం చూడాల్సిందే. ఈ పార్టీలో ఉంటాడా, బీఆర్ఎస్ పార్టీని వదిలేసి టీఆర్ఎస్ పార్టీలో పోతారో రాబోయే కాలంలో చూడాలి.